Welcome to Telugu One. నేను మీ anchor Sharath. Telangana bee hub society మన ఇందిరారెడ్డి గారు president and founder. Ma'am, so ఇవాళ world bee day. సో మీరు ఇక్కడ ఒక మంచి ఇనాగ్రేషన్ అండ్ దీనికి సంబంధించి ఒక ఒక I think terrific, అంటే దీంట్లో ఏమేమి జరుగుతాయి, ఎలా చేస్తారు, ఏంటి అనేది మొత్తం చెప్పారు. సో ఏంటి ఈ డే గురించి ఒకసారి చెప్తారా?
ఇది ప్రపంచ తేనెటీగల దినోత్సవం. అంటే మనకి చాలా ప్రాముఖ్యమైనది ఒక తేనెటీగ. సో ప్రతి ఒక్క డిపార్ట్మెంట్కి కూడా ఇది మనకి యూజ్ అవుతుంది. అంటే మన agriculture, horticulture, employment generation, tribal welfare. So ప్రతి ఒక్కరికి ఒక ఎంప్లాయ్మెంట్, లైవ్లీహుడ్. ఇవి తేనెటీగలు లేకపోతే మనకి చాలా వరకు పంటలు కూడా అంతరించుకుపోతాయి. మనము పూలు కానీ పండ్లు, ఆయిల్ సీడ్స్, మనకి డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మనకి అంతరించిపోతాయి. సో మన తేనెటీగల్ని ఒక ప్రాముఖ్యత, వాటి గురించి మనము వాటిని ఎలా కాపాడుకోవాలి అనేది. ఎందుకంటే చెట్ల మీద ఉన్నప్పుడు మనం ఏదో భయపడిపోయి దాన్ని కాల్చేసి దులిపేసి చం చంపేస్తుంటాం. సో అలాంటి కాకుండా వాటిని భయపడకుండా వాటిని ఎలా కాపాడుకోవాలి, సో దాన్ని ఎలా మనము Bee బాక్సెస్ని లైవ్లీహుడ్గా తీసుకోవాలి, పాలినేషన్కి మనం ఎలా యూజ్ అవుతుంది. దాంట్లో ఓన్లీ పాలినేషన్ ఒకటే కాకుండా అవి మనం వాటిని కాపాడితే మనకి ఎన్నో రకాల బై ప్రోడక్ట్స్ మనకి ఇస్తాయి. అంటే వెనమే కానీ, రాయల్ జెల్లీ కానీ, మనకి ప్రొపలిస్, వ్యాక్స్, వీటి నుంచి ఎన్నో రకాల బై ప్రోడక్ట్స్ కూడా చేస్తున్నాం. సో ఇవాళ ప్రోగ్రాంలో మన ఇంపార్టెంట్ Bee కీపర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఒక పది పదిహేను మందికి ఏపీ తెలంగాణ నుంచి మనం అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఇక్కడ మేనేజ్, ఎన్ఐపిహెచ్ఎం, అలానే అపేడా, హార్టికల్చర్, అగ్రికల్చర్, సో ఆల్మోస్ట్ అన్ని డిపార్ట్మెంట్స్, ఐఐఓఆర్ ఎస్పెషలీ, సో అందరూ కూడా ఇన్వైట్ చేయడం జరిగింది ఒక కొలాబరేషన్ తోటి. So public and private collaboration తోటే ఇది ఒక ఇంపార్టెంట్ ఈవెంట్ అనేది ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఇవాళ ఎన్ఐపిహెచ్ఎంలో మనము ప్రపంచ తేనెటీగల దినోత్సవాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
మ్యామ్, ఇప్పుడు అంటే హనీబీస్ చాలా వరకు కూడా ఈ ఇన్సెక్టిసైడ్స్, పెస్టిసైడ్స్ ఇవన్నీ యూస్ చేయడం వల్ల చాలా వరకు కూడా క్రాప్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది కదా, దీన్ని అంటే ఎలా చూడొచ్చు అంటారు?
అవునండి, తప్పకుండా. ఎందుకంటే మనము అవసరం ఉన్నా లేకపోయినా, అంటే రెండు శాతం కొట్టాల్సింది రెండు వందల శాతం కూడా కొడుతున్నారు.
హ్మ్.
అట్లా కూడా చాలా వరకు మనకి రూరల్ ఏరియాస్లో తేనెటీగలు అనేవి లేకుండా అయిపోయినాయి.
అవును.
సో చెట్ల మీద ఇప్పుడు మనం వాటిని రెంటల్ పర్పస్లో అక్కడ పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. సో అట్లా కాకుండా తేనె కాకుండా మనం తేనె కంటే కూడా మన ఆహార భద్రత ఉండాలి అని అంటే తేనెటీగలు మనం కాపాడుకోవాలి. సో చెట్ల మీద ఉన్న చూడంగానే తేనె కోసం తీసేయడము, దులిపేయడము, అవి మల్టిప్లై అవ్వకుండా ఉంటున్నాయి. అలాగే కొంచెం వచ్చే తేనె కోసం కాదు, ఇలా తేనెటీగల పెంపకం సైంటిఫిక్గా చేసుకుంటే వాటిని కాపాడుతూ మనము వాటిని సంచారం చేస్తూ వాటి నుంచి తేనె, వాటి ఉప ఉప ఉత్పత్తులు కూడా మనం తీసుకున్న వాళ్ళం అవుతాము.
అంతేకాకుండా మన I mean అగ్రికల్చర్లో కూడా ఆ, ఇవి చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తాయని చాలామంది మర్చిపోతున్నట్టు అనిపిస్తుంది కదా, దాన్ని ఎలా అంటే ఎలా చెప్పొచ్చు?
అవునండి, ఎందుకంటే మనకు తెలంగాణ ఎస్పెషల్లీ మోనోక్రాప్కి వచ్చేస్తున్నాం.
అవును.
సో వాటికి అంత ఇంపార్టెంట్ ఆహ్, వాటిలో పాలినేషన్ అవసరం లేదు. సో, చాలా వరకు కూడా మనకి మోనోక్రాప్‌కి వచ్చేస్తున్నారు. ఎందుకంటే పాలినేషన్ లేక, పంట దిగుబడి లేక, అట్లానే చాలా వరకు తోటలు కూడా తీసేసే పరిస్థితి వచ్చింది. అంటే మ్యాంగోలో పాలినేషన్ లేక, అట్లానే మనకు బత్తాయిలో పాలినేషన్ లేక, ఆహ్, అలాగే ఆయిల్ సీడ్స్‌లో కూడా.
హ్మ్.
కానీ ఇప్పుడు కొంచెం ఐఐఓఆర్ వాళ్ళు కూడా బాగా ఇనిషియేటివ్ తీసుకొని ఆయిల్ సీడ్స్‌ని కూడా బాగా పెంచాలి అని చాలా ఏరియాస్‌లో లైక్ నిర్మల్లే గాని, జగిత్యాల్, అలాగే మనకి ఆహ్, హ్మ్, సిద్దిపేట ఇట్లా చాలా రకాల చాలా ఏరియాస్‌లో కూడా ఆయిల్ సీడ్స్‌ని ప్రమోట్ చేస్తున్నారు. ఇది చాలా ఆహ్, హ్యాపీ న్యూస్ అనుకోవచ్చు బీ కీపర్స్‌కి. సో, వా ఈ బీస్‌ని అక్కడ పెట్టుకోవడం వల్ల కూడా వాళ్ళకి ఒక ఎకరం నుంచి ఆహ్, పన్నెండు పదకొండు నుంచి పన్నెండు క్వింటాల్స్ దాకా వస్తుంది. ఇవి లేకపోతే ఐదు క్వింటాల్ కూడా రావడం కష్టం. సో, అందుకనే ఐఐఓఆర్ తోటి కూడా మేము టై అప్ అయ్యి అక్కడ బాక్సులు మనం పెట్టడము, వాళ్ళు తోటి కూడా కొలాబరేట్ అవుతున్నాము. సో, ఇట్లా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ తోటి మేము ఆహ్, కొలాబరేట్ అయ్యి ఇట్లా బీ బాక్సుల్ని మనం పాలినేషన్‌కి సపోర్ట్ చేయడము, వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్స్, మాస్టర్ ట్రైనర్స్‌ని కూడా మా దగ్గర Telangana bee hub society నుంచి ఉన్నారు.
సో, మీరు ట్రైనింగ్ కూడా ఇస్తారంటే ఎవరికైనా కావాలి అంటే ఆహ్, you they can train.
అవును. అవును. Yeah! Yeah! Yeah!
హ్మ్.
మేము మాస్టర్ ట్రైనర్‌ని Telangana bee hub సొసైటీలో. అండ్ మా దగ్గర ఇంకా కూడా ఒక ఐదు, ఆరు ట్రైనర్స్ ఉన్నారు.
ఓకే.
సో, మనం ప్రతి డిపార్ట్మెంట్‌కి కూడా మేము ట్రైనింగ్ సపోర్ట్ చేస్తాము.
హ్మ్.
సో, అట్లనే ఎవరైనా కూడా ఫ్రీ ట్రైనింగ్స్ కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అండ్ మా ట్రైనింగ్‌లో ఎక్కువ ప్రాక్టికల్స్ మీద మేము ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం. ఏదో ఇచ్చేసి వదిలేయకుండా పెట్టుకున్న తర్వాత కూడా హ్యాండ్ హోల్డింగ్ సపోర్ట్ చేయడము, ఆహ్, అంటే ఎక్కడ మైగ్రేట్ చేయాలి అనే ఒక క్యాలెండర్ ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్క దాంట్లో అలాగే లోన్స్, సబ్సిడీస్ కూడా గవర్నమెంట్ నుంచి మనం ఎలా తెచ్చుకోవచ్చు, ఇట్లాంటి విషయాలు కూడా మనము కవర్ చేస్తున్నాము.
హ్మ్.
సో, ఎలాంటి ఆహ్, సలహాలు, సూచనలు, ఇన్ఫర్మేషన్ కావాలన్నా కూడా మా Telangana bee hub సొసైటీని సంప్రదించవచ్చు. మా ఆహ్, phone number nine eight double six zero nine double four seven two.
Ma'am అంటే అంటే చాలామంది కూడా యువత అంటే ఆహ్, ఎడ్యుకేషను, జాబ్స్ ఇవన్నీ చూస్తుంటారు గానీ, ఇలాంటి వాటిలో చాలా ఇన్‌కమ్ ఉంది అని అని ఎందుకు అంటే ఆలోచించడం మర్చిపోతున్నారని అనిపిస్తుంది. హ్మ్.
ఎందుకంటే ఇదొక్కటి కొంచెం రిస్క్.
రిస్క్.
అంటే వాటిని నైట్ మైగ్రేషన్ చేయాలా? ఎక్కడైనా హ్మ్, పురుగు మందులు కొట్టినప్పుడు కొంచెం డ్యామేజ్ అవుతాయి. కొంచెం రిస్కీ అయిన జాబ్ కాబట్టి కొంచెంమంది యువత కూడా భయపడుతున్నారు. పెట్టుకున్న తర్వాత కూడా వాళ్ళకి లేబర్ ప్రాబ్లము, మైగ్రేషన్ చేయడానికి, తేనె తీసేటప్పుడు మనకి వర్కర్స్ కావాలి. ఇట్లాంటి అండ్ మనకి ప ప్రభుత్వ పథకాలు కూడా వాళ్ళకి అందట్లేదు. సో, ఇవి కరెక్ట్‌గా ఉండి వాళ్ళకి స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసుకొని, వాళ్ళకి కొంచెం గవర్నమెంట్ సపోర్ట్ కూడా ఉంటే కూడా ముందుకు వెళ్ళడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది.
హ్మ్. అంతే కాకుండా ఇప్పుడు మార్కెట్‌లో చూసుకుంటే కూడా చాలా వరకు ఆహ్, క అడల్టరేటెడ్ హనీ జ దొరుకుతుంది. అండ్ చాలా వాళ్ళకి తెలియట్లేదు ఎలాంటి హనీ కొనాలి ఏంటని. డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఇవన్నీ వస్తున్నాయి. ఇంత న్యాచురల్‌గా దొరికేవి ఎక్కడ ఆహ్, <smacks lips> available అవ్వట్లేదు చాలా మందికి కూడా. వాటి వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. అండ్ మార్కెట్‌లో చూసుకుంటే హ్మ్, ఎక్కువ రేట్స్ పెట్టేసి అడల్టరేటెడ్ ప్రొడక్ట్స్ అమ్ముతున్నారు. సో, మీరు అంటే ఆహ్, ఎలాంటి ప్రొడక్ట్స్ అని మీరు ఆల్రెడీ ప్రొడ్యూస్ చేసుంటారు కాబట్టి మీ ఆహ్, అవి కొనాలంటే వాళ్ళు ఎక్కడ తీసుకోవచ్చు ఏంటి?
యెస్. మనం మంచి తేనె ఇవ్వడం కోసమే మనం ఈ తేనెటీగల పెంపకంలోకి వచ్చాము.
హ్మ్.
ఎందుకంటే ఇవి తేనె పెట్టెలనేవి అక్కడ పెట్టకపోతే అక్కడ రైతు కూడా నష్టపోతాడు. అలాగే తేనె కూడా రాదు. సో, అందుకనే మనము తేనెటీగల పెంపకం చేసి మంచి తేనె తీయాలి. అలాగే రైతుకి కూడా బెనిఫిట్ చేయాలని ఒక ఉద్దేశంతోటే మనం ఉన్నాము. మనకు మంచి తేనె కావాలి అంటే కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అదే మా బ్రాండ్ వచ్చేసి sacred honey.
హ్మ్.
Sacred honey dot in మీరు వెబ్‌సైట్‌లోకి వెళ్ళి కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. ఆర్ వాట్సాప్‌లో మీ అడ్రెస్, లొకేషన్ పెడితే కూడా మీకు డైరెక్ట్‌గా ఇంటికి మీకు హనీ అండ్ మా అదర్ బై ప్రోడక్ట్స్ కూడా మీకు పంపించడం జరుగుతుంది.
అండ్ గవర్నమెంట్కి సంబంధించి అంటే ఎలాంటి మీకు ఆ, ఎలాంటి ప్రోత్సాహాలు ఉంటాయి మ్యామ్? అంటే
గవర్నమెంట్ నుంచి ఇప్పుడు హార్టికల్చర్ నుంచి ఎంఐడిహెచ్ కింద ఫార్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంటుంది. అట్లానే మనకి నేషనల్ Bee బోర్డ్ నుంచి గ్రాంట్స్ కూడా వస్తాయి మనకి ప్రాసెస్ యూనిట్కి, కస్టమైరింగ్ సెంటర్ అని, ఎంఐడిహెచ్లో mini machine one and two అని ఉంటాయి. అవన్నీ కూడా మేము ట్రైనింగ్లో కవర్ చేస్తాము.
Okay, thank you.
Thank you.